నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టువస్త్రాలు సమర్పించనున్నారు భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక మండపాలను ఏర్పాటు చేశారు ఆలయ ఆవరణలో అదనపు క్యూ లైన్లు పెట్టారు మంగళ వాయిద్య సేవ సుప్రభాత సేవ ముగ్గురు అమ్మవార్లకు అభిషేక పూజలు జరిపించారు అది కదా పంపిస్తా వీడియో మేడతో పెట్టుకుంటే